AV NEWS కి స్వాగతం. నిజామాబాద్ రూరల్ జక్రాన్పల్లి మండల కేంద్రంలో 8 నెలల నుండి రజకులపై జరుగుతున్న సాంఘిక బహిష్కరణ వెంటనే ఎత్తివేసి సాంఘిక పరిష్కరణ పాల్పడిన పెత్తందారుల్ని అరెస్టు చేసి చట్టపరంగా శిక్షించాలని జనగామ జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎదునూరి మదర్ డిమాండ్ చేశారు. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో వీరనారి రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ కాంస్య విగ్రహం దగ్గర సాంఘిక బహిష్కరణ విధించిన అగ్రకుల నాయకుల్ని వెంటనే అరెస్టు చేయాలని ప్లకార్డ్స్ పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు లొంక ఐలయ్య, మండల ఉపాధ్యక్షులు జ్యోతి యాదగిరి, పాలకుర్తి టౌన్ నాయకులు చిట్యాల వెంకన్న, మండల నాయకులు పులస వేణు, చిట్యాల నాగన్న, రాచూరి రాజు, పరశురాములు, ఎల్లయ్య, రాములు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లాలో జక్రాన్పల్లిలో రజకులను గ్రామం నుంచి బహిష్కరణ చేసినందుకు రజక వృత్తిదారుల సంఘం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. రజకులపై దాడులు చేయడమే కాకుండా వారికి మంచినీళ్ళు ఇవ్వకపోవడం, ట్రాక్టర్లను పొలాలు దున్ననీయకపోవడం, పాలు పోయకపోవడం, ఆటోలు ఎక్కనీయకపోవడం ఈ కార్యక్రమాలు వాళ్ళు గ్రామంలో ఒక అభివృద్ధి కమిటీ అనే పేరు చెప్పి ఈ ఈ ఈ సంఘం తోటి ఈ రజకులను హింసకు గురి చేసి వాళ్ళను గ్రామ బహిష్కరణ చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ పాలకుర్తి కేంద్రం నుంచి ఈ కార్యక్రమం చేయబడుతుంది.